హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజైతే నేను మీకు అందరికీ ఒకటి చెప్పాలనుకున్నా అండి. ఇవేంటో చెప్పండి, శనగబుడ్డలు కదా. ఈ శనగబుడ్డలు వేయించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మా పిల్లలకైతే చాలా ఇష్టము. ఈ మధ్య మా చిన్నోడు చాలా అడుగుతున్నాడు, శనగబుడ్డలు మా ఫ్రెండ్స్ అందరూ తెచ్చుకుంటున్నారమ్మా, నాకు కూడా వేయించి పెట్టు అంటున్నారు. సో అందుకోసం ఇప్పుడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైం అయింది. సో వాళ్ళు వచ్చే టైంకి వేయించి పెట్టాలనేసి అందుకోసమని ఇప్పుడు నేను శనగబుడ్డలు వేయించిపోతున్నా అండి. వీటిని ఎలా వేయించుకుంటే మంచిగా వేగుతాయో నేను మీకు చూపిస్తాను. పైన పెన్నం పెట్టుకొని ఇలా హీట్ చేసుకోవాలండి. పెన్నం ఇలా హీట్ అయిన తర్వాత మనం దీనిపైన శనగబుడ్డల్ని వేసేసుకోవాలన్నమాట. పెన్నం హీట్ అయిన తర్వాత వేసుకుంటే ఇవి తొందరగా వేగుతాయన్నమాట. సో ప్రస్తుతానికైతే పెన్నం బాగా హీట్ అయిందండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కలుపుతూ వేయించుకోవాలండి. ఒకే చోటే అలాగే పెట్టి వేయించుకున్నా కూడా లోపల వైపు అంతా సరిగా వేగవన్నమాట. ఈ పచ్చి శనగ బుడ్డలు హెల్త్కి చాలా మంచిదండి. మంచి ప్రోటీన్స్ కూడా ఉంటాయి శనగల్లో. మనం నార్మల్గా ఒట్టివి ఉడకబెట్టుకొని తినడము వాటికంటే ఇలా పచ్చివి తినడం వల్ల చాలా మంచిది హెల్త్కి. కందిబుడ్డలు కూడా అంతే, మనం ఒట్టివి తినడం కంటే పచ్చివి తింటే మంచి హెల్తీ అనమాట. దాంట్లో మంచి ప్రోటీన్స్, ఫైబర్ బాగా ఉంటుందన్నమాట. సో మనకి శనగలు కూడా అంతేనండి, ప్రోటీన్స్ ఫైబర్ బాగా ఉండాలంటే అప్పుడప్పుడు మనం ఇలా పచ్చివి కూడా తింటూ ఉండాలి. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఓపికగా కూర్చొని ఈ శనగ బుడ్డల్ని వలుచుకొని తింటారు. ఈ వేయించినవంటే వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఎస్పెషల్లీ మా చిన్న అబ్బాయికి అయితే చాలా ఇష్టము. ఇప్పుడు నేను వేయించేది కూడా వాడి కోసమే. మా పెద్దోడేమో అంతగా ఇష్టపడ్డు, కానీ మా చిన్నోడికి చాలా ఇష్టం ఇవి. వీటిని స్లోగా వేయించుకోవాలండి. ఫాస్ట్గా మనం అంటే స్టవ్ని ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని ఫాస్ట్గా వేయించుకుంటే పైన వైపు అంతా నల్లగా అయిపోయి లోపల వైపు మాత్రం పచ్చిగా అలాగే ఉంటాయన్నమాట. సో దానికోసమని మనం స్లోగా వేయించుకోవాలి. అంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. అలాగైతేనే ఈ శనగలు చుట్టూ కాలుతాయి, అలాగే లోపల కూడా హీట్ బాగా తగిలి లోపల ఉన్న పచ్చి శనగలు కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. చాలా వరకు శనగబుడ్డలు వేగాయండి, ఇంకొద్దిగా వేగితే సరిపోతుంది. చూడ్డానికి ఇవి తొందరగా మాడిపోయినట్లే ఉంటాయండి, కానీ లోపలేమీ అంతగా కాలిండవు అనమాట. సో మనం నిదానంగా వేయించుకోవాలి. పైన తోలంతా కూడా బాగా కాలి నల్లగా అయిపోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మనకి ఆల్మోస్ట్ ఆల్ బాగానే ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను అండి. ఇలా ఆఫ్ చేసిన తర్వాత కూడా పెన్నం పైన కొద్దిసేపు ఇలానే కలపాలి. ఎందుకంటే ఈ పెన్నం హీట్కి ఈ శనగలు అనేటివి ఇంకా బాగా వేడిగా లోపలంతా కూడా బాగా మగ్గుతాయి అన్నమాట. బాగా బాయిల్ అయ్యి మనకి శనగలు అనేటివి మంచి టేస్ట్ అనేటివి వస్తుంది.
లోపలంతా బాగా కాలి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఓకే అండి, మరి చూసారు కదా senaga buddalu ఎలా ఫ్రై చేసుకోవాలో. ఇందులో నేను ఫ్రై చేసుకోవడం మాత్రమే చూపించలేదండి, మన హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్తున్నాను. సో మీకు అవైలబుల్గా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. పచ్చి శనగలు తినడం వల్ల మన హెల్త్కి ఎంతో మంచిది. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.